పాటుగా తూటాలను కూడా తయారు చేశాడు. మద్యం మత్తులో తుపాకీతో గాల్లో కాల్పులు జరిపాడు. పోలీసులకు బుక్కై జైలు పాలయ్యాడు. అయితే ఆ తుపాకీ రాముడు స్టోరీని ఖచ్చితంగా చూడాల్సిందే.
పోలీస్ స్టేషన్లో అమాయకంగా కనిపిస్తున్న ఈ వ్యక్తి ఇంటర్నెట్లో చూసి తుపాకీని తయారు చేశాడు. అంతేకాకుండా బుల్లెట్లను కూడా రూపొందించాడు. కళ్ళు కాంపౌండ్లో 2 రౌండ్లు కాల్పులు జరిపి కలకలాన్ని సృష్టించాడు. తుపాకీ తయారు చేసిన ఈ వ్యక్తి పేరు రమేష్. Vizianagaram జిల్లాకు చెందిన ఇతను ఐటీఐని చదివాడు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం రామాయిపల్లిలోని స్టీల్ కంపెనీలో వెల్డర్గా ఉద్యోగం చేస్తున్నాడు. 2014 నుంచి ఇంటర్నెట్కు ఆకర్షితుడయ్యాడు. యూట్యూబ్లో తుపాకీ తయారీ వీడియో చూసిన రమేష్ తాను కూడా పిస్తోల్ను ఎందుకు తయారు చేయకూడదు అనుకున్నాడు. పరిశ్రమలో ఉండే ఇనుప పరికరాలను ఉపయోగించి 2 నెలల పాటు కష్టపడి నాటు తుపాకీని తయారు చేశాడు. అలాగే యూట్యూబ్, సోషల్ మీడియా ఇతర వీడియోలను చూస్తూ 3 బుల్లెట్లను కూడా రూపొందించాడు. నాటు తుపాకీ తయారు చేసిన రమేష్ 4 రోజుల క్రితం తాను ఉంటున్న గది పక్కన ఒక రౌండు గోడకు కాల్పులు జరిపి తుపాకీ పనితీరును పరీక్షించాడు. ఈ నెల 3వ తేదీన తూప్రాన్ కల్లు కాంపౌండ్లో మద్యం మత్తులో ఉన్న రమేష్ 2 రౌండ్లు కాల్పులు జరిపాడు. పెద్ద శబ్దం రావడంతో కల్లు కాంపౌండ్లోని వారితో పాటుగా చుట్టుపక్కల వాళ్లు భయాందోళనకు గురయ్యారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రమేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో యూట్యూబ్లో చూసి సరదాగా తుపాకీ తయారు చేశానని రమేష్ చెప్పడంతో ఖాకీలు కంగుతిన్నారు. పందులను చంపడానికి తుపాకీ బుల్లెట్లు రూపొందించాను తప్ప ప్రజలను చంపడానికి కాదని చెప్పాడు. తుపాకీ తూటాలు తయారు చేయడం చట్టప్రకారం నేరం. బహిరంగ ప్రదేశాల్లో కాల్పులు జరిపిన రమేష్పై పోలీసులు కేసు నమోదు చేశారు. నాటు తుపాకీ, 3 తూటాలు స్వాధీనం చేసుకుని నిందితుడిని రిమాండ్కు తరలించారు.
యూట్యూబ్లో ఈ వెపన్స్ తయారు చేయడం అనేది చూసి, సో దాని ప్రకారంగా ఒక 1 మంత్ బ్యాక్ సుమారు 1 మంత్ టైం తీసుకొని ఒక నాటు పిస్టల్ తయారు చేశాడు. ఆ 3 బుల్లెట్లు కూడా తయారు చేశాడు. తర్వాత ఒక ప్రొజెక్టర్ తయారు చేసుకుని మూడింటికి చేసుకొని తన ఉన్నటువంటి రూమ్లో కూడా ఒక టెస్ట్ ఫైర్ చేశాడు. చేస్తే ఫైర్ అయింది బాగా. ఫైర్ అయిన తర్వాత నిన్న ఆయన తూప్రానికి వచ్చి కళ్ళు డిపోలో పోయి కళ్ళు తాగిన తర్వాత ఆయనకు ఫైర్ చేయాలనిపించి ఒక రౌండ్ ఫైర్ చేశాడు. ఫైర్ చేయగానే అది కూడా ఫైర్ అయిన శబ్దం వచ్చింది. సో బుల్లెట్ కూడా గోడకు తాకి ఆ బిచ్చ ఊడిపోయింది. ఊడిపోగానే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ రాగానే మేము పోయి ఆయన అదుపులోకి తీసుకొని
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని డీటెయిల్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv.
నిజమైన స్నేహితుడు దేవుడిచ్చిన వరం.